హే కృష్ణ ముకుంద మురారి అటగన్ సంకలు కుచ్చిపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందవ్రజశ్రేణిపై కొరగల్గు భవత్కృపారసము నాపై నాపై కొంతలాను నీ చరణాబ్జములే నన్ను గాద జగదీశ కృష్ణ కృష్ణ భక్తప్రియ. అదిగో నేను అనుకున్నట్లయినది. ఇరువురు కలిసి పురాణం ఉపక్రమించినారు.
అన్నా
నేను అనుకున్న ఇంకనూ రాలేదే అని.
అమ్మాయి,
అన్నా ఇప్పుడే ఆరంభించినాము ఎన్నియో పద్యములు గాలు. ఇదిగో నీ యాసనము. నేనెంత కొంచెం ఆలస్యమైందన్నయ్యా?
అమ్మాయి, నా అవస్థ ఏమని చెప్పుదు?
ఏమని చెప్పితివన్నా?
పైన బట్ట వేసుకుని నడవలోనికి వచ్చేసరికి పడిపోయినట్టు మీ వదిన పడమటింటిలోను తుసుకడుతుంది.
ఆ అయ్యో రామా.
అయినను వెనుకటము ముందుకు మంచిదెందుకు కదా అని మనసు సరి చేసుకుని మరణ ప్రాణమై వీధి గుమ్మంలోనికి వచ్చేసరికి నా నది పెళ్లి అయిపోయినది.
ఆ
ఆ పాటను లోపలికి పోయి నీ వదినను పై బట్ట దండములు వేసి రవంత సేపు సాకులకు సతికిలపడి మరణ ప్రయాణమై వీధి గుమ్మంలోనికి వచ్చి కదా.
మరలా మరి ఒక దుశ్శకునమా మిత్రమా?
మరి నంబినాచారము క్రొత్త కొండ చేత పట్టుకొని చక్కగా వచ్చినవయ్యా.
ఆహా,
ఆ పాటను ఎక్కడ లేని కోపం వచ్చినది. కానీ అంతలో రెండు దుశ్శకునములు ఒక సుశకునంతో సమానమన్న మాట జ్ఞప్తికి వచ్చి హరినామ స్మరణ చేసుకుంటూ చక్కగా వచ్చినయ్యా మిత్రమా.
ఆ మంచి ఏం జరిగింది
కానీ ఏమి లాభము, దుశ్శకున ఫలము ఊరకపోనట్టయ్యా.
ఇక్కడ?
ఏడు గడకు వచ్చేసరికి నావాడు మాయమైనది.
ఆ
అయినను పట్టణమంతా విడిచి మీ నాయనగారు ఏ జీవుల కాపురం ఎందుకు పెట్టినగా ప్రతిదినం వచ్చిపో మా వంటి వాళ్ళకు బహు కష్టముగా ఉన్నదటయ్యా.
ఆ
గొంతు బద్దలకు కరవగా అరవగా నావాడు ఏ కలుపు ఆకారాన్ని విడుకొని ఏమైనా పడవేసినాడు.
ఆ
కానీ కానీ దాని తల్లి గొంతు పక్కన దుశ్శగా ఫలము దయ్యము పోయి మరణ ఇంతట ప్రత్యక్షమైనది.
మొత్తానికి చేరవేశాడు, సంతోషించు. ఆ ఇక్కడ అది మిత్రమా,
అవును, ఎట్లేమిటి వినవలసిన పురాణం కొంత విఘ్నమైంది కదా మిత్రమా.
నీవు వినవలసినది ఇంకా ఏమీనో మించిపోలేదు మిత్రమా. ఇంకను నిన్నటి ప్రతివతా ధర్మఘట్టంలోనే ఉంటుంది. ఏమి రాత?
ఆ అవి ఏమైనా నాకు ముఖ్యంగా కావాల్సినవి, అవి మించిపోయినవనే నేను ఇంత వేదన పడుతున్నది.
అవి మించిపోయినందుకే ఇంత వ్యాగల పరిచితివా మిత్రమా?
అవును,
తమరి వాలకం చూస్తుంటే నాకు ఏదో అనుమానంగా ఉన్నది.
ఏ సందేహమా?
తమరు పురుషుడే కదా?
ఏ సందేహమా?
మరి ప్రతివతా ధర్మఘట్టంలోని స్త్రీలకే ప్రేంతులు కదా. మరి మొగ ధీరుడమైనటువంటి నీకు వాటి పట్ల అంత పామరం ఎందుకు? అది స్త్రీలకే కదా, తమరికెందుకో?
మిత్రమా, నా నిమిత్తం అనుకుంటున్నట్టయ్యా, మీ అమ్మాయికి ఉపదేశించిన నిమిత్తము.
ఆ కాదా మరి? ఓహో,
ప్రపంచంలో ధర్మములు ఎవరు విన్నను పరులకు చెప్పుటకే కదా.
ఆహా, చక్కగా చెప్పితే మిత్రమా. ఇతరులకు మందు తెలుపగా, ఇతరులకు మందు తెలుపగా ప్రతివాడు వైద్య శాస్త్ర పరిపూర్ణుండే. ఇతరులకు నీతి గరపగా ప్రతివాడు నీతి శాస్త్ర పారంగతుడే.
అమ్మాయి, బావగారి మాటలకేమి కానీ ముందు పురాణము కాని ఉందండి.
అన్నయ్య, ఇదిగో చదువుతున్నాను.
ధని అధనులు లోపసి ఒప్పని వారు వివేకి మూడవ భావములు తరోగండనక తరోగండనక ఆంగనపతి పాటింపవలయు గావార్ భాష.
వాహ, వరహాలకెత్తునకెత్తైన పద్యం మిత్రమా.
ఆహా.
తరువాయి మెల్లగా వల్ల వేసేది కానీ మట్టితుండు వలచినట్టు దీని అర్థమంతా వివరించి చెప్పుము.
ఆ ఇప్పుడు రసపట్టులో పడ్డావయ్యా, గ్రహించావు, రసాన్ని గ్రహించావు. చెప్పుమందువా మిత్రమా, ఈ పద్యంలో రచించినటువంటి మహాకవి స్త్రీ జాతికి చక్కటి సందేశాత్మకమైనటువంటి పద్యాన్ని రచించాడు మిత్రమా. ఆహా, ఏం పద్యం! భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము. భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, రోగి కానిమ్ము, వివేకి కానిమ్ము, అవివేకి కానిమ్ము, మూఢభావుడు కానిమ్ము.
ఓహో ఓహో
భార్య అతన్ని సేవింపవలనని ఈ పద్యం ఒక భావం మిత్రమా.
ఓహో, మహానుభావుడు కవి ప్రభ ఏమి పద్యము చెప్పినాడు. ఇప్పుడు అతడు బ్రతికి ఉన్నచో పరదేశి పట్టెడు పంచదార తోటకూరకు వస్తున్నట్టయ్యా.
ఆ శ్రమనే అక్కర్లేదు.
ఈ పద్యము మా ఇంటి దానికి వినిపించినా ఇక దాని నోరు మరి లేవు.
ఆ
మా ఇంటి నుంచి వేపాలి పందులో మూడో పెళ్లి వెళ్ళాము కంటే కాసుల పేర్లు నాకు రావు, కానీ మీది నుండి క్రింది వరకు ఏవేవో తగిలించుకొని గులాబీ బొమ్మలాగున గుమ్మములను నిల్చున్నప్పుడల్లా పాడగట్ట నాకు ఆ పిల్లను చూపి తనకు దిగబోయే లేకపోతే నేను మాటలు, ఆ మూతి విరుపులు, ఆ ముసముసలు, ఆ గుసగుసలు ఏమని చెప్పుదని మిత్రమా.
ఆ ఆ ఆ ఆ
ఆ పైన నాలుగు గుంట కన్నులట, నా ముక్కు బుర్ర ముక్కట, నేను మాట్లాడిన తుప్ప తుఫానట. నన్ను చూసి పెళ్లినాడే అసహ్యపడుతున్నయ్యా మిత్రమా.
ఆ
పల్లకీలో తల వంచుతూ కూర్చుని కూడా అందుకేనటయ్యా. భర్త ఎంత కురూపి అయినను భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన తల్లుకొని తీరవలసినది అనే కదా పురాణాలు ఘోషిస్తున్నాయి.
అవును.
మరి మీ చెల్లాయికింత అజ్ఞానమేమో తప్పక ఇప్పుడే తేలవలేను.
అన్నా, మా వదిన చక్కగా చదువుకునేది కదా.
అందరికైనా దానికి ఇంత ఆదరిపాటు. అయినా ఇప్పుడు ఆడవులు ఆడవులు కాదు, మరి అది మార్చిపోయినవి కట్టుబాట్లు కాలిపోయినవి, ఎక్కు సిగ్గులు ఎటగలిసినవి, పని పాట తలగలిసినవి, పనికి మాలిన వేషములు, పట్టరాని దోషములు, రచ్చకెక్కి రాద్ధాంతములు, సీమల దాటి సిద్ధాంతములు. ఇంత ఏలా ఇదే విధంగా కొంతకాలం నడిచినచో ఇక మన మగవారి నోట మన్నేనయ్యా మన్నే మిత్రమా.
అమ్మో, నాన్నగారు ఎందుకు పిలుస్తున్నారు? కొంప తీసి నీ వాగుడు విన్నాడో ఏమో. వస్తున్నా నాన్నగారు.